అందరికీ మరనాత. మోషే సుఖోపవాస ధ్యాన కార్యక్రమాలు 15వ రోజు నిర్గమకాండం 15వ అధ్యాయం యొక్క క్లుప్త వివరణ. ఈ అధ్యాయములో మోషే ఇశ్రాయేలీయులు దేవుని గూర్చి స్తుతించినట్లు వారు కట్టి పాడిన స్తుతి కీర్తన కనబడుతుంది. యెహోవాను గానము చేసెదను, ఆయన మిగులు అతిశయించి జయించెను. ఆయన గుర్రమును రౌతును సముద్రములో పడద్రోసెను. యెహోవా నా బలము, నా గానము, ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను. ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమను నుతించెదను. యుద్ధశూరుడు యెహోవా, యెహోవా అని ఆయనకు పేరు. ఆయన ఫరో అతని సేనలను రథములను సముద్రములో పడద్రోసెను. ఇంకా మనము చూసే అతని అధిపతులు శ్రేష్ఠులు ఎర్ర సముద్రములో మునిగిరి. అగాధ జలములు వారిని కప్పెను, వారు రాతి వలె అడుగంటిపోయెను. యెహోవా దక్షిణ హస్తము బలముంది అతిశయించెను. యెహోవా దక్షిణ హస్తము శత్రువును చిదుక త్రొక్కును. ఇంకా మనము చూసే వేలుపులలో నీ వంటి వారు లేరు. పరిశుద్ధతలో నీవు మహనీయుడవు. స్తుతి కీర్తన బట్టి నీవు పూజ్యార్హుడవు. అద్భుతములు చేయు దేవుడవు, నీ వంటి వారు లేరు అని ఇశ్రాయేలీయులు మోషే దేవునిని స్తుతించుచు తంబుర చేత పట్టుకుని అహరోను సహోదరి అయిన మిర్యాము గారు కూడా దేవునిని స్తుతించుట మనకు కనబడుతుంది. దేవుని స్తుతిస్తే ఎక్కడా లేని శ్రమలు ముక్కలైపోతాయని దైవజనుడు వ్రాసిన కీర్తనలో, ఇక్కడని స్తుతి చేయ సాగుట కెంతయును యత్నంబు చేసిన ఎక్కడా లేనట్టి శ్రమలు ముక్క ముక్కలైపోవును దైవజనుడు వ్రాసిన కీర్తన అయి ఉన్నది. గనుక స్తుతి మన స్థితిని మారుస్తుంది. గనుక తప్పకుండా మనము స్తుతించవలసిన వారమై ఉన్నాం. గనుక వారు మారాకు చేరారు. మారాకు చేరినప్పుడు మారా నీళ్లు చేదుగా కనబడుతున్నాయి, త్రాగడానికి పనికి రాకుండా పోయాయి. అప్పుడు వారు మోషే మీద సణుక్కొనగా మోషే దేవునికి మొర్రపెట్టినప్పుడు మోషేతో దేవుడు అంటున్నాడు, ఈ చెట్టును చూపించి ఆ చెట్టును వేయమనగానే ఆ మారా నీళ్లు మధురములైపోయాయి. ఆ చెట్టు ఆయనే కదా. దేవుడైన యెహోవా ఇంకా చెబుతూ, మీరు నా మాట వింటే, నా ఆజ్ఞలను ప్రకారం మీరు చేస్తే నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. ఐగుప్తీయులకు కలుగు చేసిన రోగములలో ఏదీ మీకు రాదు. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిస్తున్నారు. గనుక ప్రియులారా, మనము కూడా ఆయన మాట విని ఆయన చిత్త ప్రకారంగా మనం చేయగలిగితే ఏ రోగము మన దగ్గరికి రాదు, ఏ తెగులు మన గుడారమును సమీపింపదు. ఆయన మనల్ని కూడా స్వస్థపరుస్తారు. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిచ్చిన దేవుడు ఈ 15వ అధ్యాయం యొక్క దీవెన మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరికీ మరనాత.